అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు శ్రీ రామాంజన జయంతి మరియు ఆది శంకరాచార్య జయంతి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలు. తిథి శుక్ల పంచమి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి పునర్వాసు నక్షత్రం. యోగం సుకర్మ ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి ధృతి. కరణం బాలవ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు ఆరుద్ర శివ పూజలకు మంచిది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఈరోజు వర్జము లేదు. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.